ఒకటే చెప్తాను మీకు, విశ్వాసి ముదిరిపోతే పిశాసి అయిపోతాడు, నక్క ముదిరితే వరడైపోతుంది. ఒక్కొక్కరికి విశ్వ వాక్యం లేదు, అందరూ అస్కిస్లోనే ఉన్నారు. చూడు, జలుబు అనుకుంటారు కదా, అస్కిసే వాక్యం లేదు. దేవుడు అస్కిసి ఇచ్చాడేంటి? సోది చేస్తున్నారు. నేను సేవ చేసిన దగ్గర అన్ని ఇదే ముగ్గులేసి వేసి అన్నాడు. నేను వెళ్ళిపోతుంటే గొట్టంపేట వాడు నమ్మదండి, నన్ను గొట్టంపేట వేసుకుని వెళ్తుంటే ఏంటిది? దేవుడు వస్తే దెయ్యం అంటున్నారు, దెయ్యం వస్తే దేవుడు అంటున్నారు. ఏ దేవుడో ఏ దెయ్యమో తెలియటం లేదు. ఈ సస్పెన్స్ క్లియర్ చేయడానికి ఈ మీటింగ్లు, ఇది ఒక కొలువులో తేడానికి మీటింగ్లు. చూడండి, నీళ్ళు కింద చెత్త ఉంటుంది. నీళ్ళు తాగాలంటే ఆ చెత్తను కదపకుండా తాగొచ్చు. కెలికేస్తే ఏంటవుతుంది? ఈరోజు భక్తి కెలికి పడింది, కెలికేశారు భక్తిని. క్లారిటీ.